మెయిన్లీ ఇక్కడ మనకు స్కూల్ అసిస్టెంట్ చెన్నూరు గ్రామానికి చెందిన అసిస్టెంట్ ఆయన మ్యాథ్స్ సార్, మ్యాథ్స్ వాళ్ళు సెలెక్ట్ అయ్యారు.
మ్యాథ్స్.
స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువ ఉంటాయి. దానిలో తను స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయ్యారు. అండ్ పెళ్లి చేసుకున్నారట, పిల్లలట. సో చాలా ప్రాబ్లమ్స్ మధ్య కూడా సార్ ఉద్యోగం కొట్టారు. సో
సార్, నా పేరు కోట వెంకటేశ్వరరావు. నేను చెన్నూరు గ్రామం, మాది kalluru మండలం.
ఓకే,
మొన్న జరిగిన జరగట్లేదు. ఒక ఫర్ సపోజ్ మన పిల్లలు ఉన్నారు, ఒకటి గవర్నమెంట్ స్కూల్కి వెళ్తుండు, ఇంకొకటి ప్రైవేట్ స్కూల్కి వెళ్తుండు. ఈ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి వచ్చినాడు ఏం చేస్తాడంటే ఇంటికి రాగానే బండెడు బుక్స్ ముందు వేసుకుని హోంవర్క్ చేస్తాడు. మన నిద్రపోయినా కూడా వాడు నిద్రపోకుండా హోంవర్క్ చేస్తాడు. మన గవర్నమెంట్ స్కూల్లో ఏం జరుగుతుందంటే పిల్లల బర్డెన్ మైండ్ సెట్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు హోంవర్క్ ఇవ్వడం, ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల వీడికి అంత బర్డెన్ ఉండదు. ఆడు ఏం ఆలోచిస్తారంటే ఇంట్లో తల్లిదండ్రులు వీడు బాగా చదువుతుండు, వీడికి చాలా హోంవర్క్ చేస్తున్నారు కాబట్టి వీడు బాగా చెప్తున్నారు, వీడికి ఏం చెప్పట్లేదు అన్న దృష్టి వెళ్ళిపోయింది సార్. ఇది
మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా kalluru శాంతినగర్లో ఉన్నాం. ఇక్కడ కొంతమంది విద్యార్థులకి అంటే ఉపాధ్యాయులకి కొత్తగా నూతన ఉపాధ్యాయులు సెలెక్ట్ అయ్యారు. సో అందులో భాగంగా ఇక్కడ శాంతినగర్లో వాళ్ళ సన్మానం జరిగింది. మెయిన్లీ ఇక్కడ మనకు స్కూల్ అసిస్టెంట్ చెన్నూరు గ్రామానికి చెందిన అండ్ స్కూల్ అసిస్టెంట్ ఆయన మ్యాథ్స్ సార్, మ్యాథ్స్ వాళ్ళు సెలెక్ట్ అయ్యారు.
మ్యాథ్స్.
స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువ ఉంటాయి. దానిలో తను స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయ్యారు. అండ్ పెళ్లి చేసుకున్నారట, పిల్లలట. సో చాలా ప్రాబ్లమ్స్ మధ్య కూడా సార్ ఉద్యోగం కొట్టారు. సో ఒకసారి సార్ పరిచయం చేసుకొని ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. సార్, మీ పేరేంటి?
నమస్తే సార్, నా పేరు కోట వెంకటేశ్వరరావు. నేను చెన్నూరు గ్రామం, మాది kalluru మండలం.
ఓకే,
మొన్న జరిగిన DSC 2024 పరీక్షలలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్గా సెలెక్ట్ కావటం జరిగింది. నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు ఈ మధ్య పోస్టింగ్ ఇవ్వటం జరిగింది. వాత్సానాయక్ తండాలో అప్పర్ ప్రైమరీ స్కూల్లో నేను మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నాను సార్.
ఓకే, మీ పేరెంట్స్ ఏం చేస్తారు సార్?
మాది కూలీ అండి, వ్యవసాయ కూలీలు. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి చదివించారు నన్ను.
ఓకే, మీరు ఎక్కడ చదివారు?
నేను 5th class వరకు వీళ్ళు మా ఊర్లో, సొంత ఊర్లోనే చదవటం జరిగింది సార్.
గవర్నమెంట్ స్కూల్లో చదివారా?
గవర్నమెంట్ స్కూల్లోనే చదివిన.
ఓకే
5th తర్వాత గురుకులానికి ఎగ్జామ్ రాయటం, అక్కడ సీట్ రావటం, అక్కడే 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు గురుకుల సొసైటీలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో చదవటం జరిగింది సార్.
ఓకే, మీ పేరెంట్స్ ఎడ్యుకేట్ కాకపోయినా మీరు వాళ్ళు వ్యవసాయం లేకపోయినా మీరు చదువుకొని ఇలా గవర్నమెంట్ ఉద్యోగంలో రావాలని మీరు ఎలా అసలు ఆ ఫీల్డ్లో?
ముఖ్యంగా అంటే మాది చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయ కూలీలు వాళ్ళు.
ఓకే,
మా కుటుంబంలోనే ఫస్ట్ గ్రాడ్యుయేట్ నేను, ఫస్ట్ మొదటి తరం అన్నట్టు చదువుకున్నది.
గ్రాడ్యుయేట్ అంటే అసలు ఎంప్లాయీస్ లేరు, నాలెడ్జ్ అనేది చేయలేదు.
ఎంప్లాయీస్ లేరు, అసలు చదువుకున్న బ్యాక్గ్రౌండ్ లేదు, అందరు ఇల్లిటరేట్స్.
లేదు.
ఫస్ట్ చదువుకున్న వ్యక్తినే నేను మా ఫ్యామిలీలో. చదువుకొని గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి, పీజీ కంప్లీట్ చేసి, మొట్టమొదటిసారి గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకున్న వ్యక్తిని కూడా నేనే.
ఓకే.
అలాంటి నేపథ్యంలో చదువుకోవటం వల్ల నేను ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించాలని చిన్నప్పటి నుంచి ఉండేది. చిన్నప్పటి నుంచి వాళ్ళ కష్టాలు చూసిన కాబట్టి ఏదో ఒకటి చేయాలి, గవర్నమెంట్ ఉద్యోగం అనే కాదు, మంచి చదువుకోవాలి, ప్రైవేట్ సెక్టార్ గవర్నమెంట్ సెక్టార్ అని కాదు, మంచి చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించాలని ఆశతోనే నేను చదవటం జరిగింది సార్.
మీరు పీజీ ఏం చేశారు?
నా పీజీ 2 పీజీలు ఉన్నాయి sir. First MBA HR department HR చేశాను, Master of business administration human resource డెవలప్మెంట్లో.
okay.
దాని తర్వాత
Graduation maths background, okay.
graduation maths background, BSc maths చేశాను.
BSc maths, MBA అయిపోయారు.
MBA అయిపోయాను.
ఓకే.
ఏదైనా ఒక ప్రొఫెషనల్ వైపు వెళ్ళాలని MBA చేసి తర్వాత సాఫ్ట్వేర్ జాబ్స్ చేయడం జరిగింది.
తర్వాత MBA చేసి తర్వాత బీఎడ్ చేశారా?
తర్వాత ప్రైవేట్ సెక్టర్లో బీఈడి 2015లో బీఈడి కంప్లీట్ చేయడం జరిగింది.
బీఎడ్ ఎప్పుడు చేశారు? 15లో. తర్వాత ఒకే నోటిఫికేషన్ PRT వచ్చింది 17లో.
అది కూడా నేను అటెంప్ట్ చేయాలి. ఫస్ట్ నాది నేను అటెంప్ట్ చేసింది ఇది ఫస్ట్ అటెంప్ట్ DSC.
ఓకే ఓకే ఓకే.
అప్పుడు నాకు అవగాహన లేకుండా ఆల్రెడీ నేను అందులో చేస్తున్న వేరే దగ్గర ప్రైవేట్ కాబట్టి దాన్ని అటెంప్ట్ చేయలేకపోయాను. ఫస్ట్ అటెంప్ట్ నాకు DSC రావటం కూడా చాలా సంతోషంగా ఉంది.
ఓకే. టెట్లో మీరు ఎంత స్కోర్ చేశారు?
టెట్ నాది 92 సార్, 92 మార్క్స్ వచ్చినాయి
92 మార్క్స్. ఓకే. ఇప్పుడు చాలా మంది kalluru మండలంలో ఎప్పుడు ఇప్పుడు 2005లో కూడా బీఎడ్ అయ్యి ఎంతోమంది ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ట్రై చేస్తూ ఉన్నారు ఇంకా.
సార్. అవును
బట్ మీరు 2015లో బీఎడ్ చేసి అండ్ ఒక MBA నుండి ఆ సెక్టర్కి వెళ్ళి మళ్ళీ ఈ సెక్టర్కి వచ్చి అండ్ మీ అసలు మీరు చాలా గ్రేట్ అన్నమాట. ఎందుకంటే ఒక MBA ఫీల్డ్కి వెళ్ళి అది చేసుకొని మళ్ళీ ఇది వచ్చి కష్టపడి స్కూల్ అసిస్టెంట్ కొట్టడం అంటే మేము అది నాకు చెప్తుంటే నాకు ఇది ఒక మంచిగా అనిపించింది, అట్రాక్టివ్గా అనిపించింది.
నిజమే,
సో చాలా మంది ఇప్పుడు స్కూల్లో చెప్తున్నారు, స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నారు, బట్ వాళ్ళు మ్యాథ్స్ చేసింది కూడా వాళ్ళు కొట్టలేకపోతున్నారు.
అవును.
మరి వాళ్ళు చేసి ఎందుకు కొట్టలేకపోతున్నారు? మీరు ఎలా అసలు అంటే వాళ్ళు ఎలా చదవాలి? ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు DSC అంటున్నారు. అటువంటి వ్యక్తులు ఇప్పుడు పేదవాళ్ళే అంటారు మ్యాక్సిమం. వాళ్ళు సక్సెస్ అవ్వాలంటే ఎలా చదవాలి?
ముఖ్యంగా కంటెంట్ సార్, సబ్జెక్ట్ని బాగా ప్రిపేర్ అవ్వాలి. సబ్జెక్ట్ మనకి మెయిన్. మీకు మ్యాథ్స్ విషయానికి వస్తే ఖచ్చితంగా మనకి మ్యాథమెటిక్స్లో అప్ టు 10th standard, intermediate కూడా లెవెల్ కూడా అడుగుతారు కొన్ని, కానీ 10th standard వరకు అయితే మనకి ఖచ్చితంగా 90% నాలెడ్జ్ మనకు ఉండాలి.
ఓకే. ఓకే.
అది ఉంటేనే మనం గెయిన్ కాగలుగుతాం ఎగ్జామ్ కంటెంట్ కంపల్సరీ.
కంటెంట్లో.
ఇక మిగతా మెథడాలజీ, పిఐ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది కంపల్సరీ సొంతగా చదువుకోవాల్సిందే. దానికి నేను కొంచెం యూట్యూబ్లో చూడటం, SNS publication వాళ్ళ వీడియోస్ కొన్ని ఫాలో అయ్యాను. అది నాకు కొంచెం హెల్ప్ చేసింది అనుకోవాలి. కంటెంట్ మాత్రం నేను రీసెంట్ డేస్లోనే స్కూల్లో చేస్తున్నా, గురుకుల స్కూల్లోని గెస్ట్ ఫ్యాకల్టీగా చేస్తున్నా.
ఎక్కడ?
అక్కడే ఇబ్రహీంపట్నంలోనే, రంగారెడ్డి డిస్టిక్ ఇబ్రహీంపట్నంలో మ్యాథ్స్ 10th standard maths వరకు చెప్తున్నాను, టీజీటీ మ్యాథ్స్ చేస్తున్నాను.
ఓకే ఓకే. సో
అది నాకు బాగా హెల్ప్ అయింది. కంటెంట్ పరంగా నాకు బాగా హెల్ప్ అయింది అది.
ఇప్పుడు మీరు గవర్నమెంట్ స్కూల్ చదివి వచ్చిందని చెప్పారు.
అండ్ ఇప్పుడు పిల్లల్ని కూడా ఇప్పుడు మీరు యాజ్ ఒక గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యారు. సో ఇప్పుడు పిల్లలు బాగా తగ్గిపోతున్నారు స్కూళ్ళల్లో.
అవునవును
గవర్నమెంట్ స్కూల్ పిల్లలు లేదు, స్కూల్లో ఎక్కువ ప్రమాదం కూడా వస్తుంది.
అవునవును
అయినా గవర్నమెంట్ ఇప్పుడు పిల్లలు లేకపోయినా ఎక్కువ మంది టీచర్లు కూడా రిక్రూట్ చేసింది. మరి గవర్నమెంట్కి thanks చెప్పవచ్చా మనం మెయిన్ అంటే?
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పాలి. వాళ్ళు ఏంటంటే నేను అనుకోవటం ప్రజెంట్ సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకొని టీచర్ రిక్రూట్మెంట్ చేయలేదు.
చేయలే. ఓకే ఓకే
నెక్స్ట్ మనకి ఎడ్యుకేషన్ ప్లాన్ అనేది చేంజ్ అవుతుంది. దాని ప్రకారం మనకి మొత్తం అంటే నర్సరీ నుంచి కూడా ఇంటర్మీడియట్ వరకు గవర్నమెంట్ స్కూల్లో ఒకే స్కూల్లో ఒకే క్యాంపస్లో ఉండే న్యూ Education పాలసీలు వస్తుంది కాబట్టి దాని దృష్టిలో పెట్టుకొని రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది.
okay, new education policy. Okay.
అంతేకాకుండా మనకి మెయిన్ డ్రాబ్యాక్ నేను గమనించింది ఏంటంటే ప్రైవేట్ స్కూల్ వాళ్ళు చిన్న ఈవెంట్ చేసినా సరే ప్రమోట్ చేసుకుంటారు సార్, బాగా ప్రమోట్ చేస్తారు. మనం కూడా చూస్తున్నాం, మన పిల్లలు కూడా వాట్సాప్లో గ్రూపులు పెట్టి మనకు వస్తూ ఉంటాయి, వాడు ఏదో నాలుగు ముక్కలు మాట్లాడినా కూడా వచ్చేది. కానీ మన గవర్నమెంట్ స్కూల్కి వచ్చేసరికి ప్రమోషన్ లేదు. మెయిన్ అంటే ఆ స్కూల్లో ఏం జరుగుతుంది యాక్టివిటీస్ అనేవి జనాలకి వెళ్ళట్లేదు, అంటే అక్కడ ఏం జరగట్లేదు.
ప్రమోట్ చేయట్లేదు.
ఒక ఫర్ సపోజ్ మన పిల్లలు ఉన్నారు, ఒకటి గవర్నమెంట్ స్కూల్కి వెళ్తుండు, ఇంకొకటి ప్రైవేట్ స్కూల్కి వెళ్తుండు. ఈ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి వచ్చినాడు ఏం చేస్తాడంటే ఇంటికి రాగానే బండెడు బుక్స్ ముందు వేసుకుని హోంవర్క్ చేస్తాడు. మన నిద్రపోయినా కూడా వాడు నిద్రపోకుండా హోంవర్క్ చేస్తాడు. మన గవర్నమెంట్ స్కూల్లో ఏం జరుగుతుందంటే పిల్లల బర్డెన్ మైండ్ సెట్ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు హోంవర్క్ ఇవ్వడం, ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల వీడికి అంత బర్డెన్ ఉండదు. అది ఏం ఆలోచిస్తారంటే ఇంట్లో తల్లిదండ్రులు వీడు బాగా చదువుతుండు, వీడికి చాలా హోంవర్క్ చేస్తున్నారు కాబట్టి వీడు బాగా చెప్తున్నారు, వీడికి ఏం చెప్పట్లేదు అన్న దృష్టి వెళ్ళిపోయింది సార్. ఇది మెయిన్ నేను అబ్జర్వ్ చేసింది. ఇంకొక విషయం ఏంటంటే చూడటానికి అది మనం చెప్పుకోవాల్సింది ఖచ్చితంగా, చూడటానికి ప్రైవేట్ స్కూల్ బిల్డింగ్ చాలా బాగుంటాయి, అట్రాక్టివ్గా ఉంటాయి, డెకరేట్ చేసి పెడతారు. గవర్నమెంట్ స్కూల్ బిల్డింగ్కి వచ్చేసరికి ఆ పరిస్థితి లేదు, మనకందరికి తెలిసిందే అది. అదేవిధంగా టీచర్స్ విషయానికి వస్తే ఇక్కడ హై పెయిడ్ శాలరీస్ సార్. మన గవర్నమెంట్ సెక్టార్లో టీచర్స్ హై క్వాలిఫైడ్, మీరే చూస్తున్నారు.
గవర్నమెంట్ ఇప్పుడు ఎంత కాంపిటీషన్, తీవ్రమైన కాంపిటీషన్.
ఇప్పుడు ఎంత కాంపౌండ్ 2,80,000 మంది రాశారు ఎగ్జామ్ రాసి, అందులోంచి ఒక 10,000 మందిని 11,000 మందిని తీసుకున్నారంటే హైలీ కాంపిటీషన్. ఇప్పుడు ఆ 2,80,000 మంది కూడా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు, అంటే వాళ్ళు కూడా టీచర్కి అర్హులు, అందరూ బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు, అంత కాంపిటీషన్లో కూడా నెగ్గుకొని వచ్చారు. ఫర్ సపోజ్ నా సబ్జెక్ట్ విషయానికి చూస్తే మన ఖమ్మం జిల్లా మొత్తం అన్ని కేటగిరీలు కలుపుకొని కూడా 30 పోస్టులు సార్, 35 పోస్టులు.
ఓకే ఓకే
35 పోస్టులు నాకు తెలిసి ఇక్కడ ఒక 20,000 మంది అన్నా పోటీ చేసి ఉంటారు.
కంపల్సరీ
అందులోంచి ఒక 30 మందిని తీసుకున్నారంటే ఎంత ఉంటుంది అంటే అంత సబ్జెక్ట్ ఉండబట్టే వచ్చింది.
అంత మెరిట్
అంటే ఇలాంటి టాలెంటెడ్ టీచర్స్ ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్ పిల్లలు ఏమో తక్కువ ఉంటున్నారు. ఇప్పుడు వీళ్ళ నాలెడ్జ్ అంతా ఎక్కడ పెట్టాలి?
అయితే ఇప్పుడు అందరినీ మనం అంటలేము, కొంతమంది టీచర్లు కూడా ఇప్పటికీ అంటే ఇప్పుడు వచ్చే తరం అయితే మంచి ఫుల్ కాంపిటీషన్ లో వస్తున్నారు అండ్ యంగ్ చెప్పాలని వాళ్ళకు కూడా ఉంది.
నిజంగా
బట్ కొంతమంది ఉన్నారు, మనం అనకూడదు, బట్ వాళ్ళు కొంతమంది ఇప్పటికీ కూడా గవర్నమెంట్ స్కూల్లో నిద్రపోతున్నారు, చెప్పట్లేదు అని అంటున్నారు. సో పేద పిల్లలు కాబట్టి ఇప్పుడు వచ్చిన యూత్ మంచి కాంపిటీషన్లో వచ్చారు కాబట్టి మరి మీరు ఇప్పుడు వచ్చే రాబోయే ఈ తరం అయిన ఉపాధ్యాయులు పిల్లలకి మంచిగా పాఠాలు నేర్పించి వాళ్ళు మంచి వృద్ధిలోకి పోవటానికి మీ కొత్త టీచర్లు యువరక్తం ఎలా వర్క్ చేస్తారు స్ట్రెంత్ పెంచడానికి?
కంపల్సరీ సార్, ఖచ్చితంగా సార్. ఫర్ సపోజ్ నా విషయానికి వస్తే ఇప్పుడు నేను వాత్సానాయక్ తండా, అక్కడ ఉన్న మొత్తం కమ్యూనిటీ కూడా ఎస్టీ ట్రైబ్స్ కమ్యూనిటీ. పిల్లలు మాత్రం వాళ్ళు నేర్చుకోవాలన్న తపన బాగుంది, నేను అబ్జర్వ్ చేసింది. తల్లిదండ్రులు కూడా చాలా ఇంట్రెస్ట్ పంపిస్తున్నారు, వచ్చే తక్కువ మంది పిల్లలైనా సరే. వాళ్ళతో నేను ప్రత్యేకంగా మాట్లాడినప్పుడు తెలిసింది ఏంటంటే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ ఉన్నారు, వాళ్ళకి చాలా ఎయిమ్స్ ఉంది. అంటే వాళ్ళు ఫస్ట్ నువ్వేమవ్వాలనుకుంటున్నారంటే ఏం అవ్వాలనేది కూడా వాళ్ళకి తెలియదు, మనమే చెప్పాలి.
తెలుగు అంతే.
అంటే ఇది అయితే ఇది ఉంటుందిరా, ఇదైతే ఇదిరా, ఇదైతే ఇది. సార్ నేను హాస్పిటల్ పోవాలనుకున్నాను సార్, ఏం అవ్వాలి అంటాడు వాడు. అయితే డాక్టర్ అవ్వాలి అని. అంటే నీ ఏం డాక్టర్, డాక్టర్ కావాలంటే ఏం చేయాలి మనం చెప్పాలి. ప్రస్తుతానికి ఏం చదవాలి వాడు, ఇప్పటి నుంచి ఎలా చదవాలి, దేని మీద ఏ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పెంచుకోవాలి, అది మనం చెప్తే వాడు ఖచ్చితంగా దాన్ని ఫాలో అవుతాడు. అలా చేస్తున్నా. ఇప్పుడు నేనున్న స్కూల్లోని సార్ మీరు ఉంటారా సార్ ఇక్కడే? ఉంటారా, కంపల్సరీ ఉంటారా? మీరు నెక్స్ట్ ఇయర్ స్ట్రెంత్ పెంచితే మీ ఫ్రెండ్స్ అందరూ మన స్కూల్కి తీసుకొస్తే నేనుంటా కంపల్సరీ, లేకపోతే నేను ఉండను అని చెప్తున్నా. చెప్తే లేదు సార్ అందరం పట్టుకొస్తాం మేము, మా స్టూడెంట్స్ ఇప్పటికి కూడా సాయంత్రం ఇంటి మీద కూడా వాళ్ళు కలుస్తారు కదా, వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు నేమైనాక ఒక ఇద్దరు కొత్త వాళ్ళు జాయిన్ అయ్యారు, ఆల్రెడీ ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు వదిలేసి వచ్చారు. అంటే ఈ విధంగా మనం వాళ్ళని ప్రోత్సహించాలి సార్. ఇంకా ఆల్రెడీ ఉన్న టీచర్లు అట్లా నిద్రపోతున్నారు, ఇవన్నీ పరిస్థితులు మారుతాయి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు వీడు చేసుకుంటూ ఉన్నారంటే ఏంది, వాళ్ళకు కూడా భయం ఉంటుంది. ఆల్రెడీ ఉన్న వాళ్ళకు కూడా అమ్మ ఈయన కొత్తగా వచ్చిండు ఏదో చేస్తుండో మన గురించి మళ్ళీ బ్యాడ్ అనుకుంటారు మిగతా వాళ్ళు. ఎందుకంటే అబ్జర్వ్ చేస్తారు, ఊర్లో అబ్జర్వ్ చేస్తుంటారు, పిల్లలు అబ్జర్వ్ చేస్తుంటారు.
బాగా చేస్తున్నారు, బాగా
పిల్లలు ప్రతిదీ కూడా స్కూల్ నుంచి ఇంటికి మోస్తారు.
డెఫినెట్.
మనం వాళ్ళు ఏం చెప్పారులే పిల్లలే అనుకోవద్దు. ఖచ్చితంగా స్కూల్లో జరిగే ప్రతి విషయం కూడా ఇంట్లో తెలుస్తుంటుంది. ఇంట్లో తెలిసిందంటే అది ఖచ్చితంగా గ్రామ పెద్దలకు వెళ్ళిపోద్ది, గ్రామ పెద్దలకు వెళ్ళిపోయిందంటే మన హయ్యర్ ఆఫీషియల్స్ దృష్టికి కూడా వెళ్ళిపోద్ది. కాబట్టి ఆ భయం ఉంటుంది సార్ కంపల్సరీ. ఒకళ్ళిద్దరు టీచర్లు మంచిగా చేసినా కూడా స్కూల్ మొత్తం బాగుపడుతుంది. అది ఖచ్చితంగా మిగతా వాళ్ళు కూడా వీళ్ళు చూసి నేర్చుకుంటారు, అప్డేట్ అవుతారు, ఖచ్చితంగా చేస్తారని నమ్మకం నాకు ఉంది.
ఓకే, మా kalluru విద్యార్థులకి అండ్ ప్రజలకి, kalluru మండలానికి మీరు మంచి పేరు తీసుకురావాలని, ఆ పిల్లల్ని చాలా అభివృద్ధిలో తీసుకురావాలని మా rasco samba channel కూడా కోరుకుంటున్నాం.
Compulsory, compulsory. Thank you, thank you so much. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు, మీ ఛానల్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you sir.